Hello everyone, welcome to my channel M N T. So ఈరోజు మన ఇంటికి న్యూ ప్రొజెక్టర్ వచ్చేసిందండి. సో దాని గురించి అయితే మీకు చూపించబోతున్నాను, ఎలా ఓపెన్ చేయడం అవన్నీని. సో క్లారిటీ ఎలా ఉంది ఇది అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ ఇది అయితే మా హస్బెండ్ మా మామయ్య గారి బర్త్డే కని బుక్ చేశారు. సో అది ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు మా హస్బెండ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏవేవి ఉన్నాయి ఏంటి అనేది. So please watch.
One power cable, U S adapter, U S pin, power brick, charger for power connector for this,
ముందుకు
one data card, one user guide. I think this is uh, dongle. This is dongle and this is remote. Okay.
Okay.
Now this is remote for uh, projector and this remote is for dongle.
Oh, Okay.
Okay. This dongle we got it free with this projector. Okay. This is like uh, fire stick.
Okay.
Okay. They have given some batteries.
గట్టిగా.
This is the protection they have given along with this package, and this is the projector.
అలాగే అలాగే.
This is the projector. There is a power button, there is a play, there is volume up, volume down, and lens is here, and all the connectors are backside. There is a optical, there are two U S Bs, two H D M I, one ether, one Ethernet port, and one three point five millimeter jack. Where is the power connection? I think this is the power connection. Okay, let's connect and see.
Okay.
సో, ఇది మేలో అయితే బుక్ చేశారండి ప్రొజెక్టరు యూఎస్‌లోని. సో, అక్కడి నుంచి ఇక్కడికొచ్చేటప్పటికి ఇంత టైం పట్టింది. సో, ఇంకా లేట్ అవుతదేమో అన్న దీంతోని మేము ఏ వాల్ దీనికోసం అయితే మేము ప్రిపేర్ చేసి ఉంచలేదు. సో, మా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉన్న వాల్‌ని మేము జస్ట్ అప్పుడే ఫోటో ఫ్రేమ్స్ అన్నీ రిమూవ్ చేసి పెట్టేసాము. సో, కొంచెం కొంచెం ఆహ్, డాట్స్, ఆ స్టిక్కర్స్ అయితే ఉంటాయి. సో, అందువల్ల మీకైతే క్లారిటీగా కనిపించకపోవచ్చండి. బట్ ఆహ్, ఆ ప్రొజెక్టర్ అయితే ఆన్ చేస్తున్నారు మా హస్బెండ్. చాలా అంటే చాలా బా వస్తుంది. అండ్ స్క్రీన్ కూడా దాని వాల్‌కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటుంది. అదైతే నాకు బా నచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే దాని మీద ప్రయోగాలైతే స్టార్ట్ చేశారు. ఇంకా సెట్టింగ్స్ ఇవి అవి అన్నీ చేసుకుంటున్నారు కూర్చొని. యాక్చువల్లీ నాకైతే ప్రొజెక్టర్ చూసాక ఏమనిపించిందంటే క్లారిటీగా ఉంది. అండ్ మనం మూవీస్ గానీ, సీరీస్ గానీ, గేమ్స్ గానీ ఏవైనా సరే ఈ ప్రొజెక్టర్‌లో అయితే చూసేయొచ్చు. పెద్ద టీవీలు కూడా అవసరం లేదు అనిపించింది. మొత్తం అన్నీ దీంట్లోనే వచ్చేస్తున్నాయి. ఇక్కడ మేమైతే చెక్ చేయడం కోసం క్లారిటీ అండ్ కలర్ కోసము ఒక వీడియో అయితే ప్లే చేసుకుంటున్నాం సాంగు. చూడండి మీరు కూడా ఎంత క్లారిటీగా అయితే వస్తుందో. అండ్ ఇక్కడ సౌండ్ అనేది నా మొబైల్ నుంచి రికార్డ్ చేస్తున్నాను కాబట్టి సౌండ్ మీకు క్లారిటీగా అనిపించకపోవచ్చు. బట్ ఆ సౌండ్ అయితే సూపర్ ఉన్నాయండి. సౌండ్ అనే కాదు, కలర్ అనే కాదు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదైనా మూవీ వేసుకున్నా సరే సూపర్ వస్తుంది. సో, మీరు కూడా చూడండి.
Clarity బాగుంది.
చూసారు కదండీ ఎంత బాగుందనేది ప్రొజెక్టరు. మా హస్బెండ్‌కి అయితే అది ఫేవరెట్ ప్రొజెక్టరు. సో, దాన్నైతే ఇంకా టెస్టింగ్‌లే టెస్టింగ్‌లు చేయడం స్టార్ట్ చేసేసారు. మాకైతే ఇంట్లోనే థియేటర్ ఫీల్ వచ్చేలా అనిపించింది. సో, మీరు కూడా ఇది చూసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.